లాస్ట్ పొలం అయితే ఇదే అనమాట. వరి నాట్లు వేయడానికి అయిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇవే పనులు చేస్తాం అన్నమాట మా ప్రాంతాల్లో. తాత, ఈ వరి నాట్లు ఎక్కడ తీసుకెళ్తావు?
పొలానికి పొలానికి.
పొలానికి. పొలానికి తీసుకెళ్ళి ఏట్ చేస్తావు మరి?
అవును, ఉణసేస్తాం.
నువ్వు చేస్తావా?
ఉణసేస్తే ధాన్యం పండుతుంది.
ఆహా.
ధాన్యం పండితే అది మిల్లు ఆడించి అది తినవచ్చు.
చూడండి, తీసిన వరాకులు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి ఎంత పద్ధతిగా జాగ్రత్తగా మంచిగా పెట్టున్నారు చూడండి. ఇదిగో.
Audio Jungle.
Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, మా గిరిజన ప్రాంతాల్లో అయితే వరి సాగు చేయడానికి ముందుగా అయితే ఈ విధంగా పొలాలు అనేది దున్నుకుంటాం అనమాట. దున్నిన తర్వాత అయితే చూడండి, మిగతా గట్లు ఉంటాయి కదా, ఆ గట్లు అయితే మా తాతగారు ఆ విధంగా అయితే చెక్కుతారనమాట. చూడండి, చెక్కిన తర్వాత ఆ యొక్క పిచ్చి మొక్కలు అటువంటి ఉంటే ఆ బురద దగ్గర తొక్కేస్తారు, కుళ్ళిపోయాయి అనమాట, సారవంతం అయిపోద్ది భూమి. చూడండి, మాకు ఇదే అనమాట పెద్ద పొలము. మా ప్రాంతాల్లో పెద్ద పెద్ద పొలాలు ఏమి ఉండవు అనమాట, చిన్న చిన్నవి ఉంటాయి మా గిరిజన ప్రాంతాల్లో. అక్కడక్కడ సదునుగా చేసుకొని ఆ పొలాలకు నిర్మించుకుని అయితే మేమైతే పంటలు పండిస్తాం. చూడండి, మా బాబాయ్ అయితే ఆ విధంగా ఏమంటారు అది మా భాషలో పట్టే అనేసి అంటాం అనమాట. ఎగుడు దిగుడు లేకుండా సదునుగా చేస్తాం అనమాట. అలాగే ఇక్కడైతే మా తమ్ముడు బాగా దున్నుతున్నారు చూడండి. మేమైతే దున్నడానికి కారణం ఏంటంటే, చిన్నప్పటి నుంచి మేము ఎక్కువ పనులు చేస్తాం కదా, అమ్మ నాన్న ఏ పనులు చేస్తుంటే మేము కూడా అదే పనులు చేస్తాం కావున మాకైతే వేగంగా పనులు అనేది వచ్చేస్తుంది, నేర్చుకుంటాం అనమాట. మనకు చిన్నప్పటి నుంచి చదువుతో పాటు పని కూడా నేర్చుకుంటేనే పెద్ద అయ్యాక మనం ఏదైనా చేయగలుగుతాము. పెళ్ళయ్యాక కూడా మనం కష్టపడి సంపాదించుకొని మన పెళ్ళం బిడ్డలనైనా పోషిస్తాం అనమాట. అలా ఉండాలి అనమాట, జీవితం అంటేనే అదే కదా. చూడండి, చిన్న చిన్న రాళ్ళతో నిర్మించుకున్న గొప్పులు, కోటలు అవన్నీ ఉన్నాయి అనమాట. చూడండి, పైన కూడా మా వాళ్ళు చాలానే పొలాలు దున్నుతున్నారు. చూడండి ఎంత కష్టంగా ఉంటుందో వ్యవసాయం అంటే తెలుసు కదా మీకు. మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇవే పనులు చేస్తాం అన్నమాట మా ప్రాంతాల్లో. చూడండి, గొడ్లతో ఆ విధంగా దున్నుకోవాలి. దున్నుకున్న తర్వాత ఆ విధంగా సదునుగా చేసుకుంటేనే తప్ప మనకు వాటర్ పెట్టినా మొత్తం పొలం మొత్తం అయిపోద్ది అనమాట, లేకపోతే అవ్వదు అనమాట ఎగుడు దిగుడులు ఉంటే. చూడండి, మా ఊర్లో పెద్ద పొలం ఇదే అనమాట. మీ ప్రాంతాల్లో కూడా పెద్ద పొలాలు ఉన్నాయో లేదో కామెంట్స్లో మాకు తెలియజేయండి. అలాగే చూడండి, అటు ఎందుకు దున్నారంటే అక్కడ పొడవుగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు గొడ్లు కానీ పొరపాటునట్టు వెళ్ళాయి అనుకో కింద దిగిపోతాయి, బయటకు రాలేవు అనమాట. అందుకని మనుషులు వెళ్ళి పారతో అలా చెక్కేయాలన్నమాట. చూడండి, మా పంట పొలాల్లో వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది అనుకుంటున్నారా? చూడండి, ఆ కోటల కింద నుంచి అయితే ఊటలు వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, అదే ఊట నీళ్ళతో అయితే మేము వేసవి వరి పంట అనేది పండిస్తాం. ఆ ఊటలే లేకపోతే మాకైతే వ్యవసాయం పండించడానికి అవ్వదు. వర్షాలు పడితే కానీ మా ప్రాంతాల్లో వ్యవసాయం చేయలేము అనమాట. చూడండి, పైన అయితే వాటర్ లేదు. వాటర్ లేకపోతే చూడండి ఆ గట్లు మొత్తం ఎలా ఎండిపోయి ఉన్నాయో. కింద వాటర్ ఉంది కావున కింద మేమైతే పొలాలు దున్నుకొని అలా పంటలు పండించుకుంటాం. చూడండి, నా వ్యవసాయం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్.
కాదు, వ్యవసాయం అంటే అంత ఈజీ అనుకోకండి ఎప్పుడైనా. ఇది చేసే వాళ్ళకి తెలిస్తే తప్ప చేయని వాళ్ళకి ఏం తెలియదు. అఫీషియల్గా ఏసీ రూముల్లో కూర్చొని తినే వాళ్ళకి ఏం తెలియదు ఫ్రెండ్స్. వ్యవసాయం చేసే ప్రతి రైతుకి తెలుసు అన్నమాట వ్యవసాయం అంటే ఎంత కష్టంగా ఉంటుందో. చూడండి, మావాడైతే ఇంటర్మీడియట్ చదువుకున్నానని కూడా పెద్ద ప్రెస్టేజ్ ఇవ్వకుండా కష్టపడుతున్నాడంటే మరి తప్పదు, కడుపు నిండదు. చూడండి, తీసిన వరాకులు అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి ఎంత పద్ధతిగా జాగ్రత్తగా మంచిగా పెట్టున్నారు చూడండి. ఇదిగో ఇటు అటు పడిపోకుండా చూడండి. అలానే చాలా తీస్తారు చూడండి అవతల. వేసవి పొలాలకు మొత్తం సరిపోయేంత వరి నార అయితే పోస్తారు అనమాట ఈ సంవత్సరం. చూడండి, వరి నార అయితే వేసి ఒక నెల అవుతుంది, నెల 15 రోజుల్లోపే అయిపోద్ది అనమాట మాకు. చూడండి, ఇదైతే కావేరి వరి ధాన్యం. ఒక ప్యాకెట్ వచ్చి 450 అనమాట. అయితే చిన్న పొలాలు ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక్కడైతే సరిగ్గా వాటర్ కూడా లేదు. పొలాలు వనుపులు అయిన తర్వాత ఎలా అవుతామో ఏంటో తెలియదు మొత్తానికి. అవతల అయితే మిగతా వాళ్ళందరూ దున్నుతున్నారు చూడండి, మా బాబాయ్ వాళ్ళు. వాటర్ కూడా సరిగ్గా లేదు, ముందుగానే ఉంచామనుకో తర్వాత బాగుంటుందేమో అనుకొని మేమైతే వేగంగా వాటర్ ఉన్నప్పుడే దున్నుకుంటున్నాం ఈ విధంగా పొలాలు. చూడండి, మీ ప్రాంతాల్లో కూడా వాటర్ లేక ఇబ్బందులు పడుతున్నారు లేదో పంటలు పండించడానికి కామెంట్స్లో మాకు తెలియజేయండి. చూడండి, తాతగారు అయితే వరి నారులు తీసుకొస్తున్నారు చూడండి.
అలాగే
ఇదిగో మనం ఉనుపులు చేస్తాం కదా, అదే పొలాలకి తీసుకెళ్తాం చూడండి. ఇక్కడైతే టబ్బు నిండా తీసుకెళ్ళిపోతాం అనమాట. తీసుకెళ్ళిపోయిన తర్వాతే అక్కడ మనం నాట్లు వేయడానికి అయితే అవుతుంది అనమాట వరి నాట్లు. చూడండి ఎంత పచ్చగా ఉందో. తాత, ఈ వరి నాట్లు ఎక్కడ తీసుకెళ్తావు?
పొలానికి. పొలానికి.
పొలానికి. పొలానికి తీసుకెళ్ళి ఏం చేస్తావు మరి?
అవును, ఉణసేస్తాం.
చేస్తావా?
ఉణసేస్తే ధాన్యం పండుతుంది.
ఆహా.
ధాన్యం పండితే అది మిల్లు ఆడించి అది తినవచ్చు.
అవునులే, ఈ వయసులో కూడా నువ్వు భలే కష్టపడుతున్నావు కదా.
కష్టపడకపోతే మనకి ఇది దొరకదు.
అంతేలే, తప్పదు. మా ప్రాంతాల్లో అయితే చూడండి, ఈ వయసులో కూడా పని చేస్తారంటే ఆశ్చర్యపోవచ్చు అనమాట. పని చేస్తేనే తప్ప మనకు కూలీ దొరకదు, అంటే కడుపు నిండదు అనమాట. 5,000 లోపలికి వెళ్ళవు అనమాట నోటికి. ఇప్పుడైతే తాతగారు చూడండి పడుతున్నారు అనమాట ఆ టబ్బుని. ఇప్పుడైతే ఆ వరి నారుని అయితే తీసుకెళ్ళి ఆ పొలానికి పెడతారు చూడండి. మాకైతే ఈరోజు ఉనుపు ఇదే పొలం అనమాట. చూడండి ఎంత పెద్దదో, మా ఊర్లో పెద్ద పొలం అయితే ఇదే అనమాట. చూడండి, చాలామంది ఉనుపులకి వస్తున్నారు, అక్కడ వెయిట్ చేస్తున్నారు. కొంతమంది రాలేదు కదా అనేసి ఎదురు చూస్తున్నారు అనమాట. వాళ్ళందరూ వచ్చిన తర్వాత మేమైతే కలిసిమెలిసి ఉనుపు అనేది ప్రారంభిస్తాం అనమాట. చూడండి, అక్కడైతే అక్కగారు అయితే ఉనుపు చేస్తున్నారు ముందుగానే వచ్చి. చూడండి, తాతగారు అయితే దగ్గర తీసుకెళ్ళి పెడుతున్నారు. ఈరోజు మొత్తం మన వీడియో ఇదే ఫ్రెండ్స్, ఉనుపుల కోసం ఉంటుంది. నా వీడియో ఫుల్ చూస్తుండండి. మా వీడియో ఫుల్ చూస్తేనే తప్ప మా ప్రాంతాల్లో ఏ విధంగా చేసి వ్యవసాయం చేస్తామనేది మీకు అర్థం అవుతుంది, లేకపోతే అర్థం అవ్వదు. ఉనుపుకి ముందుగా అయితే ఈ వరి ఆకుల్ని కట్టలు ఈ విధంగా అయితే పెట్టుకోవాలి చూడండి. ఇదిగో పెడుతున్నాను. ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి పొలాలంతా పెట్టేశారనమాట మా తాత వాళ్ళు. చూడండి ఈ పొలాన్ని కూడా అలాగే వంపు చేయడానికి చూడండి కుర్రోళ్ళు వస్తున్నారు మా వాళ్ళు. ముందుగానే లేడీస్ అయితే చూస్తున్నారా, శివారు పొలం దగ్గర అయితే ఉన్నారు. ఈ రోజు అయితే మేము ఈ పొలాలు వంపు కంప్లీట్ చేయడానికి అయితే 4 గంటలు కానీ అలా పడుతుంది అనమాట. మనం ఎంత వేగంగా చేసుకుంటే అంత మంచిది అనమాట. ఇది కూడా దూరం దూరం నాట్లు వేసుకోవాలన్నమాట. దగ్గర దగ్గర నాట్లు వేసామంటే పంట రాబడి దిగు తక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను పొలం దగ్గర దిగాను అనమాట. చూడండి వరి ఆకు అయితే ఈ విధంగా పెట్టుకుని ఉన్నారు. ఈ కట్టనైతే మనం పట్టుకొని ఒక్కొక్క వరి మొక్కని తీసుకొని అయితే మనం నాట్లు వేసుకుంటాం. అది ఏ విధంగా వేస్తాం అనేది మీకు వీడియోలో చూపిస్తాం. వరి ఆకు కట్ట అయితే ఈ విధంగా పట్టుకున్నాను. దగ్గర వచ్చి చూపించు కెమెరామెన్. ఇక్కడ చూడండి తాడుతో అయితే మా వాళ్ళు గట్టిగా కట్టుకుని ఉన్నారనమాట. కట్టుకోకపోతే ఇటు అటు అయిపోద్ది అనమాట, వేస్ట్ అయిపోద్ది. అందుకని ఈ విధంగా పద్ధతిగా మనం కట్టుకొని పెట్టుకుంటే మంచిది. మనం వరి నాట్లు వేసేటప్పుడు సింపుల్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా తీసిన తర్వాత అయితే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా భాషలో అంటే దీనికి సూహి అంటాం, తెలుగులో నాకు చెప్పడం రాదు. <laughs> ఇదిగో చూడండి, ఇదిగో రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వరి నాట్లు వేస్తాం. చూడండి మా వాళ్ళు అయితే అవతల వేస్తున్నారు. మనం కూడా వరి నాట్లు వేసుకోవడానికి ఫస్ట్ టైం అంటే అప్పుడప్పుడు వేస్తుంటాం, ఎందుకంటే మనం బయట చదువుకుంటుంటాం కదా, పెద్దగా తెలియదు అనమాట.
ఉద్యోగాలకి ఇలా
ఉద్యోగాలు లేక మళ్ళీ ఇదే గతి వచ్చింది మాకు, ఇవే పనులు చేసుకుంటున్నాం మా ప్రాంతంలో. రండి ఫ్రెండ్స్, ఇలా పట్టుకున్న తర్వాత అయితే వరి మొక్కల్ని ఈ విధంగా వేసుకోవాలి. కెమెరామెన్ దగ్గర వచ్చి చూపించు. రండి, ఈ ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్, వీళ్ళు ఎలా వేస్తున్నారు డిస్టెన్స్, ఇక్కడ నుంచి ఇంతవరకు డిస్టెన్స్లో వేసుకోవాలి మనం అనమాట. ఇది అన్నపూర్ణ వరిధాన్యం కావున మనం ఎక్కువ దగ్గర వేసినా సరే మనకు పంట రాబడి చాలా తక్కువ వస్తుంది. ఇప్పుడైతే నేను 2 మొక్కలు తీసుకొని ఇలా వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి.
వ్యవసాయం అనేది చాలా కష్టంగానే చేసేస్తున్నాం.
వ్యవసాయం చేసే ప్రతి రైతుకి కష్టం ఏంటో తెలుసు ఫ్రెండ్స్. మీలో కూడా వ్యవసాయదారులు అయి ఉంటే మన వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియో మరికొంతమందికి షేర్ చేసేలా నాకు చిన్న సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. చూడండి వాళ్ళు ఎంత డిస్టెన్స్లో వేస్తున్నారో నేను కూడా అదే డిస్టెన్స్లో వేసాను అనమాట. చూడండి ఈ విధంగా అయితే వేసుకోవాలి. చూడండి మా వాళ్ళు అయితే ఉనుపు చేస్తారు. మొత్తానికి పొలం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పొలం మునుపు అయితే 1 అవర్ పట్టింది అనమాట. చూడండి ఇదిగో మా బాబాయ్ అయితే ఈ వరి నారు అయితే తీసుకెళ్ళిపోతున్నారు కింద పొలాలకి అనమాట. అక్కడ కూడా మంచి మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడండి కంప్లీట్లీ అయితే ఒక పావు గంట పడుతుంది కంప్లీట్ చేసుకోవడానికి. అదిగో చూడండి చాలామంది కలిసిమెలిసి చేస్తామన్నమాట. మొత్తానికి ఈ పొలంలో వరి నాటు వేయడానికి కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇంకా అవతల పొలాలకి వెళ్ళాలా, ఇప్పుడైతే వెళ్తున్నాం. చూడండి వాళ్ళు కూడా కొద్దిగా ఉంది, మా అయితే 2 నిమిషాలు పడుతుంది. ఉనుపు అయిపోయిన తర్వాత అయితే వచ్చేస్తారు అక్కడ. ఇప్పుడైతే ఈ పొలాల్లో వచ్చాం చూస్తున్నారా. ఇప్పుడైతే స్టార్ట్ చేయబోతున్నాం. ఇదే పొలం నుంచి ఫస్ట్ పొలం మనం స్టార్ట్ చేసుకొని ఆ వరి నాట్లు వేసుకొని వెళ్ళాలి. ఎండ్ పొలం అదే అనమాట, చివరి పొలము. మా వాళ్ళు అయితే అలసిపోయి ఉన్నారు కదా, కాస్త రెస్ట్ తీసుకుంటున్నారు మొబైల్స్ పట్టుకొని.
మా ప్రాంతాల్లో అయితే పెద్ద పంట పొలాలు ఏమి ఉండవు అనమాట, చిన్న చిన్నవే. ఇటువంటి చిన్న పొలాల్లోనే మనకు వేసవి టైంలో వాటర్ ఉంటే సాగు చేస్తాం వరిని. వేసవి పూట వాటర్ లేకపోతే చేయలేమన్నమాట. మా ప్రాంతాల్లో వర్షాలు పడితే కానీ మేము పంటలు పండించుకోవడానికి అవ్వదన్నమాట. చూడండి, అవతల నుంచి అయితే ఆడవాళ్ళు కూడా వస్తున్నారు వరి నాట్లు వేసుకోవడానికి. చూడండి మా పొలాలు ఎంత బాగా కనబడుతున్నాయో. వర్షాకాలం వస్తే ఆ కొండల్లో ఉన్న చెట్లు చేమలు అన్నీ పచ్చగా కనబడతాయి, చాలా బాగుంటుంది మా ఏరియా అంతా. చూడండి, ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వస్తున్నారు అనమాట, ఏదో సొల్లు వేసుకుంటున్నారు. పని స్లోగా, వాళ్ళు మాటలు ఎక్కువ అనమాట మా ప్రాంతాల్లో. అయినా సరే పర్వాలేదు, ఫాస్ట్ ఫాస్ట్ కింద చేసేస్తున్నారు. అలా అని చెప్పకూడదు, మనకు తెలిసిందనుకో అలా అని చెప్పాడు అనేసి నాకు దరువు అయిపోద్ది. మా ఊర్లో ఆడవాళ్ళతో చాలా కష్టంగా ఉంటుంది. అబ్బో చూస్తున్నారా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. టైం అయితే 3 గంటలు కావస్తుంది అనమాట. లాస్ట్ పొలం అయితే ఇదే అనమాట. వరి నాట్లు వేయడానికి అయిపోయింది. ఇంకా ఆకు వరి కట్టలు అయితే లేవు అక్కడ, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చి నాటుకోవాలి అక్కడ. చూడండి, మీ ప్రాంతాల్లో కూడా ఇలా అందరూ కలిసిమెలిసి చేస్తారా లేదా కామెంట్స్లో తెలియజేయండి. మా వ్యవసాయం ఏ విధంగా అనిపించిందో ఈ వీడియో చూడటం వల్ల తప్పకుండా కామెంట్స్లో చెప్పండి, నేను వెంటనే మీకు రిప్లై ఇస్తా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరెన్నో మంచి వీడియోస్ కావాలంటే మన arakutribalboy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.